అక్షయ్ తిట్టి వెళ్ళిపోయిన వెంటనే బామ్మ అయితే అవనిని తిడుతూ ఉంటుంది. నువ్వు నీ వల్ల ఇంట్లో ఎవరికీ మనశ్శాంతి లేకుండా పోతుంది. నువ్వు అన్ని పొరపాట్లు చేసి అమాయకంగా ఏడ్చిస్తే బాగా అలవాటు అయిపోయింది నీకు ఏడుపు ఒకటి. ఆ కొలయిలో ఒకటి తిట్టేసరికి అందరూ నీ మీదకి సానుభూతి చూపిస్తున్నారని బాగా ఫీల్ అయ్యి ఈ ట్యాప్లో కొలయిలో ఏడుపు బాగా నేర్చుకున్నావు అని చెప్పేసి బామ్మ అంటూ ఉంటుంది. ఈ ముసలిది ఎందుకు ఇలా రెచ్చిపోతుంది అని కమల అయితే చూస్తూ ఉంటాడు. ఇక వాళ్ళ అత్తయ్య అయితే ఏం చేయలేక అలా చూస్తూ ఉంటుంది. నువ్వు ఎంత ఏడ్చినా చేసిన తప్పుగట మారిపోతుంది అనుకుంటున్నావా ఏంటా, ఏంటి సొంత భర్త మీదకే తగల పగలగొట్టాలని చూసావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి పల్లవి అయితే ఆపు అమ్మమ్మ, నేను కొన్ని రోజులు బట్టి చూస్తున్నాను కదా, అన్ని విషయాలకి అవని అక్కనే నువ్వు అంటున్నావు. ఏ పొరపాటు చేసినా అది అవని అక్కే చేసిందా, ముందు వెనక ఏం ఆలోచించకుండా అవని అక్కనే అనేసి మాటలు అంటున్నావు ఏంటి అని అంటే, ఏంటి నువ్వు కూడా అవని మీదకి సానుభూతి చూస్తున్నావా, అది ఏడ్చిన ఏడుపుకి నువ్వు కూడా కరిగిపోయావా, ఇది పెద్ద నాటకాలదాయి అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. ఆపు అమ్మమ్మ, తప్పు ఎవరు చేసినా సరే పొరపాట్లు అలా జరుగుతాయి, ఆ మాత్రం దానికి ఇన్ని మాటలు అనాలా నువ్వు అని చెప్పి పల్లవి అయితే వాళ్ళ బామ్మకి చెప్తూ ఉంటుంది.